సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా కావలి నియోజకవర్గం దగదర్తి మండలం సున్నంపట్టి వద్ద కావలి ఎమ్మెల్యే అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, నెల్లూరు పార్లమెంటరీ నియోజకవర్గం అభ్యర్థి విజయసాయిరెడ్డి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. అనంతరం దగదర్తి బస్టాండ్ వద్ద ర్యాలీలో వారు ప్రసంగించారు. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా కావలి నియోజకవర్గం దగదర్తి మండలం సున్నంపట్టి వద్ద కావలి ఎమ్మెల్యే అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, నెల్లూరు పార్లమెంటరీ నియోజకవర్గం అభ్యర్థి విజయసాయిరెడ్డి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. అనంతరం దగదర్తి బస్టాండ్ వద్ద ర్యాలీలో వారు ప్రసంగించారు.
మీరే మమ్మల్ని ఎందుకు అడ్డుకున్నారు ఇన్ని ఐదు సంవత్సరాల కాలం అని నేను చంద్రబాబు నాయుడిని ప్రశ్నిస్తా ఉన్నా. మీరు అడ్డుకోకుండా ఉంటే ఈ దగదర్తి ఎయిర్పోర్ట్ అన్నటువంటిది ఎప్పుడో వచ్చిండేది. ఆ ట్రూ జెట్ కానీ అవినాష్ అనేటటువంటి వ్యక్తి కానీ ఎవరైతే ఈ ఎయిర్పోర్ట్ వర్క్ టేకప్ చేశారో వాళ్ళు చేయకుండా అడ్డుకున్నటువంటి పరిస్థితి. ఈ అందువల్లనే ఈ దగదర్తి ఎయిర్పోర్టు ఆలస్యం కావడం జరిగింది. ఇక రెండవ project Dagadarthi Mungamuru canal, D M canal అంటారు. డిఎం కెనాల్ని పూర్తి చేసేటటువంటి బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. నేను విజయసాయిరెడ్డి పార్లమెంటుగా, నేను మన శాసనసభ్యుడు రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు అందరం కలిసి పనిచేస్తాం. తప్పకుండా డిఎం కెనాల్ అన్నటువంటిది కాలువ పూర్తి చేస్తాం. ఈ యొక్క ఈ యొక్క పాల ఇదొక దగదర్తి మండలాన్ని కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళ వాటి అన్నిటికీ కూడా సాగునీరు అందిస్తామని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. ఇక మూడవది దగదర్తి రాచర్లపాడు కెనాల్. దగదర్తి అంటే డిఆర్ కెనాల్. డిఆర్ కెనాల్ని కూడా రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలంలో పూర్తి చేస్తానని సభ నేను కానీ, రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు కానీ, బిఎంఆర్ మస్తాన్ రావు గారు కానీ అందరం కలిసికట్టుగా పనిచేసి ఈ యొక్క డిఎం కెనాల్ కానీ డిఆర్ కెనాల్ కానీ పూర్తి చేసి మేము దగదర్తి మొత్తం కావలి నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేస్తామని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను. ఇక దగ రింగ్ రోడ్డు రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు గతంలో నేను కావలికి వచ్చినప్పుడు ఆయన విజ్ఞప్తి చేయడం జరిగింది, కావలికి రింగ్ రోడ్డు అవసరం అన్నటువంటిది. తప్పకుండా అవసరం. ఎందుకంటే కావలికి దగ్గరలో రామాయపట్నం ప్రజల మనోభావాలను గురించి పూర్తిగా అర్థం చేసుకున్నటువంటి వ్యక్తిని. తప్పకుండా మీ మనోభావాల ప్రకారం, మీ అంచనాలకు అనుగుణంగా, మీ యొక్క మీ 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 యొక్క అవసరాలను గుర్తించి మీలో ఒకటిగా మీ యొక్క మీ మీ యొక్క సమస్యల్ని పరిష్కరించేదానికి నేను కానీ ప్రతాప్ రెడ్డి గారు కానీ ఇద్దరం కూడా అహర్నిశాలు కృషి చేస్తామనని సభాముఖంగా నేను మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. ఎప్పుడూ ఎల్లవేళలా కూడా నా మీద ఆరోపణలు చేయొచ్చు, ప్రతాప్ మీద ఆరోపణలు చేయొచ్చు, కానీ ఆరోపణలో వాస్తవం లేదు. ఎప్పుడైనా కానీ అది మనం భౌతికంగా కానీ ఇక్కడ లేకుండా ఉంటే ఫోన్లో కానీ ఉంటే ఢిల్లీలో ఉంటాను, లేకుంటే జగన్ మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడలో ఉంటే విజయవాడ, విశాఖపట్నంలో ఉంటే విశాఖపట్నం, లేకుంటే నెల్లూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్క మండలాల్లో మీకు అందుబాటులో ఉంటానని, అదేవిధంగా ప్రతాప్ ప్రతాప్ రెడ్డి గారు కూడా కావలి నియోజకవర్గంలో మీ అందరికీ అందుబాటులో ఉంటారనని మీకు సవినయంగా తెలియజేసుకుంటా ఉన్నా. మీరందరూ కూడా నేను ఒక్కసారి చెప్పాను, దగదర్తి అన్నటువంటిది ఆ విమానాశ్రయం వచ్చిన తర్వాత, మనం ఈ కాలువలన్నీ పూర్తి చేసుకున్న తర్వాత, మనం ఈ నౌకాశ్రయం పూర్తి స్థాయిలో మనం వినియోగంలోకి తెచ్చుకున్న తర్వాత ఇక్కడ పరిశ్రమలు ఎలా వస్తాయి, ఈ దగదర్తి ఇప్పుడు ఉండేటటువంటి ఈ రూపురేఖలే మారిపోతాయి. ఒక దగదర్తి అన్నటువంటిది ఒక అభివృద్ధి చెందినటువంటి ప్రాంతంగా తీర్చిదిద్దుకునేటటువంటి బాధ్యత మేమందరం మీ తరఫున తీసుకుంటాం అన్నటువంటి విషయాన్ని, పరిశ్రమలు అన్నటువంటివి వస్తాయి, అనుబంధ పరిశ్రమలన్నీ కూడా నౌకాశ్రయానికి సంబంధించి అనుబంధ పరిశ్రమలు కానీ, ఎయిర్పోర్టుకు సంబంధించి విమానాశ్రయానికి సంబంధించినటువంటి అనుబంధ పరిశ్రమలు కానీ, ఒక ఎయిర్పోర్ట్ నౌకాశ్రయమే కాదు, దానికి సంబంధించినటువంటి పరిశ్రమలు ఎన్నో పరిశ్రమలు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. దాని విషయంగా పరిశ్రమలను తీసుకొచ్చేదానికి కోసంగా ఈ యొక్క ఏరియాలో మనం ఒక industrial economic special economic zone అన్నటువంటిది మనం పెట్టుకుంటాం. పరిశ్రమలు పరిశ్రమలను తీసుకొచ్చేటటువంటి బాధ్యత మనం తీసుకొస్తాం, మనం తీసుకుందాం తప్పకుండా. మేమందరం కూడా బిఎంఆర్ గారు చెప్తా ఉన్నారు, దగదర్తి బుచ్చిరెడ్డిపాళెం రోడ్డు నిర్మాణాన్ని చేయాలి, టేకప్ చేయాలి అన్నటువంటిది. తప్పకుండా మనం ఒక నెల్లూరు జిల్లాకి ఒక మేనిఫెస్టోని తప్పక మనం ఏం చేస్తామన్నటువంటిది మన హామీలన్నీ ఒక మేనిఫెస్టో ద్వారా మనం రిలీజ్ చేస్తా ఉన్నాం. ఆ మేనిఫెస్టో మీకు అందరికీ కూడా మనం ఏం చేస్తామన్నది ప్రతి ఇంటికి మేనిఫెస్టో వస్తుంది. ఆ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చినట్లయితే నన్ను పార్లమెంటు సభ్యుడిగా, శాసనసభ్యుడిగా రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారిని, బిఎంఆర్ని మీరు ప్రశ్నించండి. మీరు ఇచ్చిన హామీల్ని ఎందుకు నెరవేర్చలేదని అనేది ప్రశ్నించేటటువంటి అధికారం మీకుంటుంది అనేటువంటి విషయాన్ని నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక పరిశ్రమల ఎస్ఈజెడ్ ఇప్పుడు మనం అనుకున్నవి విమానాశ్రయం, ఆ తర్వాత ఇండస్ట్రియల్ హబ్, ఇండస్ట్రియల్ హబ్ అని తీసుకొస్తాం, డిఆర్ కెనాల్, డిఎం కెనాల్, ఆ తర్వాత దగదర్తి బుచ్చిపా బుచ్చిరెడ్డిపాలెం రోడ్డు, ఈ విధంగా అన్ని రకాలుగా దగదర్తిని, కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చెంది తీసుకుని చెంది అభివృద్ధి చేసేటటువంటి బాధ్యత మేమందరం మీకోసం తీసుకుంటామనని మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా.
దగ్గర గౌరవం వచ్చే విధంగా నన్ను కూడా మీరు అందరూ ఆశీర్వదిస్తారని చెప్పి ఈ రేపు జరగ మే పదమూడో తారీఖు జరగబోయే ఎన్నికల్లో మీరు వీర సైనికుల్లాగా, అందులో దగదర్తి మండలం రాజకీయంగా బ్రహ్మాండమైన చైతన్యం కలిగినటువంటి ప్రాంతం ఇది. ఇక్కడ రాజకీయం అంటే ఆడ అట్టోడు ఇటు బాడు, ఇట్టోడు అటు బాడు, అటువంటి గడ్డ ఈ గడ్డ దగదర్తి గడ్డ. కాబట్టి ఈ గడ్డకే అడుగుపెట్టే సందర్భం మీరు చూపినటువంటి ఆదరణకి మేము అందరం కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ మీ అందరినీ ఇప్పటికే ఎంత ఎండ అయింది, పెద్దలు మాట్లాడాల్సి ఉంది, ఇంకో సందర్భంలో వస్తాం. కార్యకర్తల సభ కూడా ఆ కళ్యాణ మండపంలో ఉంది, అక్కడ కూడా మాట్లాడుకుంటూ తెలియజేసుకుంటూ నాకు మీరందరూ కూడా ఎంతో అభిమానించి ఇక్కడికి మమ్మల్ని అందరినీ ఆహ్వానించినందుకు పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ.
జగనన్నకి ఈ మండలంలో రెండు వేల పద్నాలుగు మంచి మెజార్టీ తెప్పించినందుకు మీ అందరికీ కూడా చేతి ఎత్తి చేస్తామని నమస్కరిస్తున్నాను. అదేవిధంగా జగనన్న ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఒక్క పథకాన్ని కూడా ఈ రోజు పేద ప్రజలకి అందించిన మాట మీ అందరికీ తెలుసు. అదేవిధంగా ఈ రోజు జగనన్న ముఖ్యంగా మన పిల్లల చదువు కోసం, రైతాంగం కోసం, మీ ఆరోగ్యం కోసం ఏ విధంగా ఈరోజు పథకాలు తెచ్చి ఏ విధంగా వారికి మంచి చేశాడో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఈ రోజు ఏ గ్రామానికి కూడా కూడా ఒక సచివాలయం, ఒక హెల్త్ సెంటర్, ఒక ఆర్బీకే ఏదైనా ఏ విధంగా అభివృద్ధి చేశారో కూడా మీ అందరికీ తెలుసు. గతంలో స్కూల్స్ ఏ విధంగా ఉన్నాయో ఈ రోజు స్కూల్స్ ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి ఈ రోజు ప్రతి ఒక్క అక్క జగమ్మని అడిగితే తెలుస్తా ఉంది.